హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. దీనామవిత్రయోతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదా శివారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసాయ విష్ణవే నమో why బ్రహ్మనిదే వాసిష్ఠాయ నమో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. ప్రియ భగవద్బంధువులారా, సప్తమోధ్యాయం జ్ఞాన విజ్ఞాన యోగం ఇంతవరకు మనం 21 వరకు తెలియజేసుకున్నాము. మరల 22 నుండి ప్రారంభిస్తున్నాము, గమనించగలరు. అట్టి సకామ భక్తుడు తగిన భక్తి శ్రద్ధలతో ఆ దేవతనే ఆరాధించును. తత్ఫలితముగా నా అనుగ్రహము వలననే ఆ దేవత ద్వారా ఆ భోగములను అతడు తప్పక పొందగలడు. కానీ ఈ సకామ భక్తులు అల్పబుద్ధులు పొందడి ఫలములు కూడా నస్వరములు. అన్య దేవతలను పూజించిన వారు ఆ దేవతలనే చేరును. నా భక్తులు ఏ విధముగా ఆరాధించినను వారి వాంఛలనేగాక చివరకు నన్నే పొందుదురు. నేను శాశ్వతుడను, సర్వోత్తముడను, ఇంద్రియములకును మనస్సునకును గోచరింపని వాడను. నా పరమ భావమును బుద్ధిహీనులు గ్రహింపక ఇట్టి సచ్చిదానంద గణ పరమాత్ముడనైన నన్ను సాధారణ మనుష్యునిగా, అనగా జనన మరణ చక్రములో బడి పరిభ్రమించువానిగా తలంచెదరు. నా యోగమాయ యందు నేను అందరికీ గోచరింపను కనుక అజ్ఞానులు నన్ను జన్మరహితునిగా, శాశ్వతునిగా, పరమేశ్వరునిగా తెలుసుకొనలేరు. అనగా నన్ను జనన మరణములకు లోనగువానినిగా తలంతురు. ఓ అర్జున, గతకాలమునకు చెందినట్టియు వర్తమాన ప్రస్తుత కాలమునందున్నట్టియు అయిన చరాచర ప్రాణులన్నిటినీ నేను ఎరుంగుదును. అంతేకాదు, రాబోవు కాలమున భ్రమించు జన్మించు ప్రాణులను గూర్చియు నేను ఎరుంగుదును. కానీ నా యందు భక్తి శ్రద్ధలు గల వారు తప్ప వేరెవ్వరునూ నన్ను ఎరుగజాలరు. భరతవంశీ, ఓ అర్జున, జగత్తునందు ప్రాణములన్నిటియును రాగద్వేషము వలన కలిగిన సుఖదుఖాది ద్వంద్వముల ప్రభావమున అంతులేని మోహములో పడిపోవుచున్నవి. కానీ నిష్కామ భావముతో పుణ్యకర్మలను ఆచరించు పురుషుల పాపములు రూపుమాసిపోవును, నశించును. అట్టివారు రాగద్వేషజనితములైన సుఖదుఖాది రూపమోహముల నుండి విముక్తులయ్యెదరు. దృఢనిశ్చయము కలిగిన అట్టి భక్తులు అన్ని విధములా నన్నే భజింతురు. నన్ను శరణు పొంది జరామరణ విముక్తికై ప్రయత్నించు పురుషులు అపరబ్రహ్మను, సమస్త ఆధ్యాత్మమును, సంపూర్ణ కర్మను తెలుసుకొందురు. ఆదిభూత, ఆది దైవ, ఆది యజ్ఞములతో పాటు అందరికీ ఆత్మరూపుడనైన నన్ను అంత్యకాలమునందైనను తెలుసుకొను వారు నిశ్చల బుద్ధితో నన్నే చేరుదురు. ఓం నమః శివాయ చ నమః శివాయ. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసుపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞాన విజ్ఞాన యోగం సమాప్తం. హరి ఓం. సమస్త సన్మంగళాని భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.